రైట్, ఇక దానికి సంబంధించి చూద్దాం. హైదరాబాద్లో సరీ బేసి ఏంది ఢిల్లీ మాదిరిగా అమలు చేసే ప్లాన్, ట్రాఫిక్ విపరీతంగా పెరగడమే కారణం, నివారణ మార్గాలపై కసరత్తు, రోడ్లు రెండు వందల నలభై కిలోమీటర్లు, వాహనాలు ఎనభై నాలుగు లక్షలు, సరీబేసి ప్రతిపాదన పరిశీలనలో ఉంది సిపి శ్రీనివాస్ రెడ్డి అంటూ కూడా చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి హైదరాబాదు వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా భారీగా ట్రాఫిక్ అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ ఢిల్లీలో అమలు చేసిన విధానమే ఇక్కడ కూడా అమలు చేయబోతున్నాం అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇంకేమున్నాయి ఇలా? ఏం లేవు ఇలా, అంతా భజన, ఇది భజన పత్రిక అండి. రైట్, నమస్తే తెలంగాణకు పోదాం. తెలంగాణ భవన్లో నిర్వహించిన వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో మాట్లాడుతున్న B R S working president K T R, no guarantee, ఇక్కడ కూడా హామీలకు త్రిలోదకాలేనా? కర్ణాటకలో లాగానే ఇక్కడ కాంగ్రెస్ చేతులు ఎత్తేస్తుండే చేతులు ఎత్తేస్తుండేమో, హామీల అమలుపై శ్వేతపత్రం విడుదల చేయాలి, ఫోర్ ట్వంటీ హామీలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పండి, సీఎం తేదీలు ప్రకటించిన హామీల సంగతి ఏమైంది, ఎంసీహెచ్ఆర్డీలో రాజకీయ సమీక్షలే పెడతారా, ఇన్ఛార్జ్ మంత్రులతో సీడీఎఫ్ నిధులు ఖర్చా, ఫార్ములా ఈ రేసింగ్ రద్దు చేయడం సరికాదు, మాజీ డిప్యూటీ సీఎం కడియం శ్రీహరి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి నో గ్యారంటీ, ఇక్కడ హామీలకు త్రిలోదకాలేనా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి తెలంగాణ భవన్లో నిర్వహించిన ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళు ఏం చేయలేరు అనే విషయానికి సంబంధించి బీఆర్ఎస్ పెద్దలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరోవైపు ఏంది అంటే అక్కడ ఎక్కడైతే ఓటమికి సంబంధించి ఎక్కడైతే పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన అంశాన్ని ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు సమీక్షలు కూడా చేసుకుంటున్న పరిస్థితి కూడా కనబడుతున్న విషయానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఇక దాంతో